నా పేరు పద్మ అండి. తెల్లవారుజాము రెండు గంటలకు షార్ట్ సర్క్యూట్ వచ్చింది. ఎక్కువ లైట్లు అన్నీ పెద్దగా వచ్చేసి ఫ్యాన్ పోయింది. రెండు ఫ్యాన్లు, మా ఇంట్లో టీవీ, నాలుగు లైట్లు, ఫ్రిడ్జ్ కూడా కాలిపోయిందండి. అదే ఎంతో ఇది నష్టానికి మాకు ఏదో ఒకటి చెప్పాలని మేము.
రాజానగరు రాత్రి పదకొండు గంటలకి ఇట్లా ఎక్కువ వోల్టేజ్ ఎక్కువైంది. మేము నిద్రపోవడం వల్ల మేము కనుక్కోలేకపోయినాము. ఇట్లా ఫ్యాన్ అయితే అది కాలిపోయింది, పై ఫ్యాను మూడు బల్బులు పోయినాయి. ఈ స్టాండ్ ఫ్యాన్ వచ్చేసి మొత్తం కాలిపోయింది, టీవీ పోయింది, అసలు ఇంట్లో ఉండే వస్తువులు అన్నీ పోయినాయి.
సెటప్ బాక్సు, హోమ్ థియేటర్ అన్నీ పోయినాయి. నాలుగు ఫ్యాన్, నాలుగు లైట్లు పోయినాయి.
దేనివల్ల పోయిందమ్మా అసలు? ఎందుకు పోయినాయి అసలు?
మా కరెంటు ప్రాబ్లం వల్లనే పోయినాయి సార్.
కరెంట్ ప్రాబ్లం ఏమైంది అసలు కరెంట్కి?
కరెంటు వచ్చింది, మేము పడుకొని ఉన్నాం. నైటు ఫ్యాన్ వేసుకొని ఉంటే ఫ్యాన్ ఆగిపోయినది. ఆగిపోతే ఏంది ఆగిపోయిందని మళ్ళీ లేచి లైట్ వేసుకున్నాం. లైట్లు వేసేలేక ఇంకా లైట్లు అన్నీ టాప్ టాప్ అని మంటలు లేచినాయి సార్.
ఉమ్.
ఇంకా అట్ట అయినాయి, అట్ట వచ్చి అన్నీ పోయినాయి. ఇంకా
మరి కరెంట్ ఆఫీస్ వాళ్ళని మీరేమి అడగలేదా? మీరేం చెప్పలేదా?
మాకేమో వాళ్ళ నెంబర్లు అవి తెలియదు కదా సార్ వాళ్ళని అడగడానికి.
ఉమ్. ఇప్పుడు వరకు మీకు ఇప్పటికి మీకు మరి ఎప్పుడు రాత్రి జరిగిందా ఇది?
ఇంకా అన్నీ పోయినాయి. ఆ రాత్రి రెండు అయింటే సార్ మేము లేచేలకి.
మరి ఇప్పుడు కరెంట్ వచ్చిందా మీకు?
మాకు ఇంకా రాలేదు సార్. ఇంకా వేసుకోలే మేము, లైట్లు అన్నీ పోయినాయి. ఇంకా కొవ్వొత్తులు ముట్టించుకున్నాం సార్. ఇంకా అది
మరి ఇప్పటికి మరి మీ ఇప్పటి నుంచి ఇప్పుడు మరి మీ కరెంట్ రాలేదు కదా ఇప్పుడు వరకు?
ఇప్పటికి రాలేదు సార్. ఇంకా రాలేదు, నీళ్ళు కూడా లేవు, కరెంట్ లేదని నీళ్ళు కూడా రాలే.
ఇది బాగా పెడదాం. రాత్రి ఒంటి గంటప్పుడు కరెంటు వోల్టేజ్ ఎక్కువ వచ్చి నాది టెంపరేచరు రెండు బాల్ లైట్లు కాలిపోయినాయి సార్.
ఎన్ని గంటలకు జరిగింది?
ఒకటిన్నరకు
ఎట్లా జరిగింది అసలు?
నిద్రపోతున్నాము, పటపట అని లేచి చూసేళ్ళకే షెడా బాక్స్ కాలిపోయింది.
ఉమ్.
మళ్ళీ బయటికి పోయి చూస్తే వీధి లైట్లు పోయినాయి.
మీ వీధిలో అంటే
ఇది మూడోసారి సార్ జరగడం.
మూడోసారి అంటే మీ ఒక్క ఇంట్లోనే జరిగిందా అట్లా ఎవరైనా?
మా ప పక్కింట్లో పైన కొండ మీద అన్నీ పోయినాయి సార్.
మొత్తం సుమారుగా
సుమారుగా ఒక ఇరవై ఏళ్ళకి కాలిపోయింది సార్. అలా
ఎంతవరకు
ఇప్పుడు గవర్నమెంట్ ఇట్లా కరెంట్ వల్లనే కదా పోయినాయి. మళ్ళీ పోయినాయి వాళ్ళే కట్టియాలి, ఎవరు కట్టియాలి? మాకు నష్టం అయిపోయినాయి. మేమేం ఉద్యోగస్తులం కాదు కదా, కూలి చేసుకుని ఏ ఇంట్లో వస్తువులు తెచ్చుకుంటే ఇంకా ఈ ఇట్లా నష్టం అయితే ఇంకా ప్రతి ఒక్కసారి ఇంక ఎట్లా మాకు?
మీటర్ పోయింది.
ఎట్లా పోయింది?
మేము
మెయిన్ పోయిందా? ఎట్లా పోయింది అసలు? ఏం జరిగింది?
ఏం జరిగింది? లేచినాము, లేచేటానికి కరెంట్ ఉన్నది. లేచేటానికి పట్ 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 ఎగిరిపోయింది.
అంటే ఏం జరిగింది అసలు? అంటే పోవడం అంటే మీ ఒక్క ఇంట్లో పోయిందా?
అందరికీ కొండ మొత్తం లైన్ అంతా ఇళ్ళల్లో.
కరెంట్ ఎక్కువ వచ్చి
ఇంట్లో మూడు బల్బులు కాలిపోయినాయి, ఒక టీవీ కాలిపోయింది రాత్రి మూడు గంటలప్పుడు రాజానగర్.
కాలిపోయినాయి. ఇంతకుముందు మూడు నెలల కిందట ఇట్లే జరిగింది. మళ్ళీ ఇప్పుడు వోల్టేజ్ ఎక్కువ వచ్చింది.
కాలిపోయింది, మూడు లైట్లు కాలిపోయినాయి. ఏం కరెంట్ వస్తే కానీ ఏం నష్టం.
తెల్లవారుజాము రెండు గంటలకు కరెంట్ ఎక్కువగా వచ్చి ఫ్యాన్ ఆగిపోయినాయి. ఫ్యాన్లోంచి పొగలు వచ్చినాయి. ఏమైందని లైట్లు అన్నీ వేసరికి లైట్లు కాలిపోయినాయి. మా ఇంట్లో ఫ్రిడ్జ్ కాలిపోయింది, అన్నీ కాలిపోయినాయి. మాకైనా ఉండేదని బయటకు వచ్చేసరికి అందరి ఇళ్ళలో పొగలు వచ్చినాయి, అందరు బయటకు వచ్చారు.
ఎంత మేర నష్టం జరిగి ఉంటుందమ్మా మీకు?
మాకు ఫ్రిడ్జ్, రెండు ఫ్యాన్లు, నాలుగు నాలుగు బల్బులు, రెండు ఎల్ఈడి, రెండు బార్లు.
సుమారు ఎంతమంది ఇళ్లలో ఈ విధంగా జరిగి ఉంటుందమ్మా?
ఈ కింద పైన ఉన్న ఎన్ని అన్ని ఇళ్లలో జరిగింది. ఎంతో కొంత నష్టం అన్ని ఇళ్లలో జరిగింది.
పోయినాయి. మాకు ఎవరు తెచ్చారో మళ్ళీ ఏమో మాకు తెలియదు. అది మాకు నష్టపరిహారం చూడండి, అది విషయం.
బోర్డు కూడా నల్లగా.
రాత్రి అన్ఎక్స్పెక్టెడ్గా మిడ్ నైట్ కరెంటు షార్టేజ్ షార్టేజ్ వల్ల ఇంట్లో మూడు బల్బులు కాలిపోవటం జరిగింది. తర్వాత మా పైన రెంటు ఉండే వాళ్ళది ఫ్రిడ్జ్, బల్బులు మంటలు వచ్చి కాలిపోయినాయి. ఇది రెండోసారి మూడోసారి జరుగుతుంది. దానివల్ల ప్రభుత్వం ఏదన్నా యాక్షన్ తీసుకోవాలి.
ఎందువల్ల కాలిపోయింది?
ఎందువల్ల కాలిపోయిందో తెలియదు.
ఎన్ని గంటలకు జరిగింది?
ఎన్ని గంటలప్పుడు? పన్నెండు పన్నెండు కూడా కాదు, రెండు గంటలప్పుడు మూడు గంటలప్పుడు జరిగింది. నేను లేచి చూసాకే అన్నీ ఆడి ఆడ వాసన వస్తుంది. ఇంకప్పుడు అన్నీ మెయిన్ ఆపేసుకున్నాం, కరెంటు పోయింది. ఇంకా ఇప్పుడు కరెంట్ రాలా, ఫ్యాను ఫ్రిడ్జ్ ఏదైతే తెలియదు. ఇంకా మాకు కరెంట్ వస్తే కానీ ఫ్రిడ్జ్ బాగుండేది.
రాజానగర్లో లో వోల్టేజ్ సమస్య ఉంది కాబట్టి దానికి ఈరోజు త్రీ వైర్ల నుంచి ఫైవ్ వైర్ కన్వర్షన్ చేస్తున్నామండి. దానివల్ల ప్రజలకు ఏంటంటే లో వోల్టేజ్ నుంచి ఇంప్రూవ్ అయ్యి హ్యాపీగా ఫైవ్ వైర్కు త్రీ ఫేస్ వోల్టేజ్ చక్కగా ఇవ్వగలము. దాని ప్లస్ వాటర్ వర్క్స్ కూడా ఉన్నాయండి. వాటర్ వర్క్స్ కూడా రిమ్స్ ఆఫ్ కంప్లీట్ చేస్తున్నారు మున్సిపల్ కమిషనర్ వాళ్ళు. అందువల్ల వాళ్ళు కూడా వోల్టేజ్ ఇంప్రూవ్ అవుద్ది. అందువల్ల దాంతోపాటు అదనంగా ట్రాన్స్ఫార్మర్ అదనం ట్రాన్స్ఫార్మర్ కూడా ఒక హండ్రెడ్ కే ట్రాన్స్ఫార్మర్ ఒకటి ఏర్పాటు చేస్తున్నాము ఒక రెండు మూడు రోజుల్లో. దానికోసమే ఇప్పుడు ఈరోజు లైన్ వరకు సెవెన్ థర్టీ వరకు చేశాము. రేపు బ్యాలెన్స్ వరకు రేపు చేస్తామండి. అదే రేపు ఉదయం ఏడు గంటల నుంచి పది గంటల వరకు కొన్ని చిన్న చిన్న టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయండి. అవి కూడా సరి చేసి పది గంటలకు కంప్లీట్ చేసి.